ఇదంతా పబ్లిక్ చూశారు కదా వైకుంఠ ఏకాదశికి. ఇది వాళ్ళ మల్కాజిగిరిలో చూశారు కదా ట్రాఫిక్. ఇది ఆనంద్ బాగ్ చౌరస్తా ఇది. సో ఇక్కడ వైకుంఠ ఏకాదశి కాబట్టి వాళ్ళ ఫుల్ రష్ ఉంది కదా. మార్నింగ్ త్రీ థర్టీకి ఓపెన్ అయిందంట. మార్నింగ్ త్రీ థర్టీ నుంచి వాళ్ళ దర్శనం లైన్ నడుస్తున్నాయి ఇక్కడ. చాలా యాక్చువల్లీ ఇది అన్నమాట సర్వదర్శనం అని. ఇది వచ్చేసి టెంపుల్ మనకి ఇక్కడ. ఇది వచ్చేసి ఆనంద్ బాగ్ చౌరస్తా.
దర్శనం చేసుకున్న భక్తులు దయచేసి లోపల ఎవరు నిలవద్దండి. దర్శనం చేసుకున్న భక్తులు ఎవరు క్యూ లైన్ ఆడ ఉండొద్దండి, లోపల నిలవద్దు.
ఈ శనివారము ఇక్కడ యాక్చువల్లీ అన్నదానం కూడా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఆనంద్ బాగ్ చౌరస్తా ఉంది కదా ఈ గుడిలో, వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్లో మనకి. సో పబ్లిక్ ఎక్కువ మంది ఉన్నందుకు ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ టికెట్ అట. అది ఫిఫ్టీ రూపీస్ లైను. ఇది వచ్చేసి ఏమో ఫ్రీ లైన్. ఇది వచ్చేసి మనకి అది చూసారు కదా, ఇది లైన్ మొత్తం పెద్ద లైన్ చూసారు కదా. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ నుంచి నడుపుడు వస్తున్నాము మొత్తానికైతే. సరే దర్శనం చేసుకోవాలి కాబట్టి ఇంకా తప్పదు మనకి, ఎందుకంటే తిరుపతికి వెళ్తలేము, ఆంధ్రాలో పడిపోయింది కాబట్టి ఇప్పుడు తిరుపతి పోతలేము కాబట్టి దానివల్ల అనుకొని దర్శనం చేసుకోవడం జరుగుతుంది మొత్తానికైతే. సో లైన్ అయితే ఈ విధంగా ఉంది మనకి ఈరోజు అయితే ఆనంద్ బాగ్లో. చూశారు కదా పబ్లిక్ అయితే మార్నింగ్ త్రీ థర్టీకి ఓపెన్ చేశారు. త్రీ థర్టీ నుంచి వాళ్ళు ఇదే పరిస్థితి మనకి. సో ఈ గుడి ఆనంద్ బాగ్ చౌరస్తాలో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే చాలా ఫేమస్ మనకి ఇక్కడ. సో ఇక్కడ నుంచి ఫోర్ రూట్స్ మనకి కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఒకటేమో మన మౌలాలి జెడ్టీఎస్ రోడ్ నుంచి ఇట్లా వస్తుంది ఒకటి డైరెక్ట్గా కోకోకోలా కంపెనీ నుంచి లెఫ్ట్ కొడితే డైరెక్ట్ ఈ రోడ్కి వస్తారు మీకు, ఆనంద్ బాగ్ చౌరస్తాకి వస్తారు. ఒకటేమో ఏఓసీ రోడ్ వెళ్తుంది జేబీఎస్కి, ఒకటేమో మనకి మల్కాజిగిరి ఇట్లా వెళ్ళిపోతుంది, ఇంకోటి వచ్చేసి మనకి నేరేడ్మెట్ రోడ్ వెళ్తుంది. ఇది సో ఫోర్ రోడ్స్ కనెక్ట్ అవుతాయి మనకి ఇక్కడ ఆనంద్ బాగ్ చౌరస్తాలో. ఎవ్రీ సాటర్డే ఈ గుడిలో మనకి అన్నదానం అనేది జరుగుతుంది ఇక్కడ మధ్యాహ్నం పూట.
చూడండి, ఈ అబ్బాయి అయితే స్పెషల్గా దైవ దర్శనానికి వచ్చాడు ఈ అబ్బాయి. మరి ఏం పేరు నీ పేరు చెప్పాలి?
చెప్పు.
ఏం పేరు?
సంజయ్.
సంజయ్. ఏ క్లాసు? Fourth class. మరి వాళ్ళు ఎందుకు వచ్చేవాళ్ళ ఈ లైన్లో?
దర్శనానికి.
ఏముంది చెప్పాలి?
దర్శనానికి అని చెప్పు.
ఏముంది
వైకుంఠ ఏకాదశి చెప్పు.
చెప్పాలి? దర్శనానికి వచ్చావు కదా ఇవాళ, అవునా? ఎందుకు?
స్వామి దర్శనం వైకుంఠ ఏకాదశి అని.
మనం హిందూస్ కదా, కాబట్టి మనం గుడిలోకి వెళ్తాం, ఓకేనా? అర్థమవుతుందా? ఇది తెలియాలి మనకి, ఓకే? అట్లా ఓకే. టెంపుల్కి ఎందుకు వెళ్తాం మనం? ఎందుకంటే మనము తెలుగు వాళ్ళం, హిందూస్ మనం అందరం, ఓకేనా? అది సరే కదా. పబ్లిక్ అయితే ఇంకా లైన్ మీద లైన్, మా లైన్ అంతా క్రాస్ అయిపోయి వచ్చాము, కానీ ఇంకా లైన్ ఉంది మళ్ళీ అట్లనే ఉంది, ఆడదాకా లైన్ ఉంది. ఏమ్మా నీ పేరు ఏం పేరమ్మా చెప్పాలి?
చెప్పు.
సంధ్య. ఓకే. ఏం చదువుతున్నావు? Fifth class. Very good. ఈయనెవరు?
తమ్ముడు అని చెప్పు.
మీ తమ్ముడా? అరే వెరీ గుడ్. ఓకే.
దర్శనం చేసుకున్న భక్తులు ఎవరు కూడా గుడి లోపల నిలబడొద్దండి. కార్యక్రమానికి విరాళము గుడి ముందు స్వీకరించబడును. దర్శనం చేసుకున్న భక్తులు ఎవరు కూడా గుడి లోపల నిలబడొద్దండి. అధిక సంఖ్యలో భక్తులు.
ఇంకా ఇక్కడ చూసారా, ఇంకా ఇంత లైన్ ఉంది, ఇంకా టైం పడుతుంది మనకి. చూసారు కదా, ఇక్కడ క్యాటరింగ్ కూడా ఉందండి, services, mini meals plus breakfast. ఏమన్నా ఉన్నా కావాలన్నా కూడా క్యాటరింగ్ కూడా ఇది చేసుకోవచ్చు మీరు. చూసారు కదా లోపల.